इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ముస్లిం సోదరులారా, ఆనాడు మసీదులు సామాజిక పరివర్తన కేంద్రాలుగా విలసిల్లాయి. అదేవిధంగా ఆనాటి మన పూర్వీకులు, ఉల్మా అక్రములు, ముఫ్తీలు, మౌలానాలు, మత పెద్దలు బ్రిటిష్ వారి కబంధాస్తాల నుండి భారతదేశాన్ని విడిపించడం కోసం తమ ప్రాణాలను సైతం అర్పించిన ఉల్మా అక్రములు, ముఫ్తీలు, మౌలానాలు ఎంతోమంది ప్రాణత్యాగాల ఫలితంగా ఈనాడు మనం స్వాతంత్రం సాధించుకోవడం జరిగింది. కానీ నేడు అవే మసీదులు ఆయా జమాత్ అమీర్లకు వారి స్వార్థం కోసం, ఇహలోక ప్రాపంచిక సుఖాల కోసం, రాజకీయ పార్టీల లబ్ధి కోసం వేదికలుగా మారిపోయాయి.
कुप्पम में हुआ है। बड़े अफसोस के साथ ये कहना पड़ रहा है, आज मुसलमान लोग जो इतनी गिरी हुई हरकत कर रहे हैं, अल्लाह ताला का अजाब नहीं तो और क्या आएगा भाई। चंद्रबाबू नायडू साहब को तो नहीं मालूम है इसके बारे में। आप लोग चंद्रबाबू नायडू साहब को लेके जाके मस्जिद के अंदर ये पॉलिटिक्स करना बहुत अफसोस तरीन बात है। అసలు మీరు మనుషులేనా? ఒక ముస్లిం సమాజంలో ఉండి ఇంత నీచమైన రాజకీయం చేయడం చాలా బాధాకరం అండి. నిజంగా చెప్పాలంటే అక్కడ ఎవరైనా సరే అండి, ఆ ప్లేస్లో జగన్ గారు పోయినా కూడా, చంద్రబాబు నాయుడు గారు పోయినా కూడా నేను ఒకటే చెప్తాను, అసలు మస్జిద్ అన్నది ఏంటి మీకు తెలియదా? ఒక పవిత్రమైన మస్జిద్ అది. అక్కడ పిలుచుకుపోయి మీరు చంద్రబాబు నాయుడు గారిని, ఆయనకి ఏం తెలుసండి? ఇంతమంది ఉన్నారు, మీరు అసలు మీరు ముస్లిమ్స్ అనే చెప్పే దానికి కూడా సిగ్గు శరం ఉండదు అండి నిజంగా చెప్పాలంటే.
ఈనాడైతే కొన్ని ముస్లిం సంఘాలు ఆయా రాజకీయ పార్టీల నాయకులకు తొత్తులుగా వారి పార్టీల జెండాలు మోస్తూ ఇటు పక్కేమో ముస్లిం జాతి, ముస్లిం సంఘం అని పేరు పెట్టుకుంటారు, అటు పక్కేమో ఆయా రాజకీయ పార్టీల నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. ఇక ఆయా జమాతుల వ్యవస్థలకు కేంద్రాలుగా మన ధార్మిక పరిస్థితి చూస్తే ఈ మసీదుల్లో జమాత్ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని సామాజిక పరివర్తనను వదిలివేసి రాజకీయ పార్టీల నాయకులకు వేదికలుగా మార్చివేస్తున్నారు. ఎన్నికల సమయాల్లో అయితే రాజకీయ పార్టీల నాయకులను ఆహ్వానించి ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేసి వారి వారి రాజకీయ లబ్ధి పొందడం కూడా జరుగుతుంది. అంటే మసీదులు రాజకీయ పార్టీలకు వేదికలుగా మారిపోయాయి. అదేవిధంగా ఆయా జమాత్ వ్యవస్థలకు కొట్టుకునే కేంద్రాలుగా మార్చివేస్తున్నారు.
लड़ने की जरूरत नहीं है। हाँ? इधर आओ, इधर आओ, इधर आओ।
बिहार वालों के।